తండ్రి ఆదరించలేదు, కొడుకు బలాదూరు తిరిగాడు. ఇలాగైతే లాభం లేదు, కష్టపడి సొంత కాళ్ళపై నిలబడదామనుకున్నాడు ఆ యువకుడు. క్యాబ్ డ్రైవర్గా స్థిరపడాలన్న ఆశతో డ్రైవింగ్ నేర్చుకున్నాడు. కొత్త కారు కొనేందుకు డబ్బుల కోసం దొంగతనాలు చేసి జైలు పాలయ్యాడు ఆ కుర్రాడు.
కారు కొనేందుకు దొంగగా మారిన కుర్రాడు ఇతనే. పేరు అత్తినేని చంద్రమోహన్ అలియాస్ చందు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అయోధ్య గ్రామస్తుడు. చందును చిన్నప్పటి నుంచి తండ్రి పట్టించుకోలేదు. తల్లి కొడుకుల్ని వదిలేసి మరొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు తండ్రి. కుటుంబ సభ్యుల నిరాదరణతో చిల్లర తిరుగుళ్లకు అలవాటు పడ్డాడు చందు. చదువుకోవాల్సిన వయసులో దొంగగా మారాడు. జగిత్యాల, మెట్పల్లి, కోరుట్ల ప్రాంతాల్లో దొంగతనాలు చేసి రెండుసార్లు జైలుకెళ్లొచ్చాడు. 5 నెలల క్రితం జైలు నుంచి వచ్చిన చందు తన మకాం హైదరాబాద్కి మార్చాడు. ఈసారి హైదరాబాద్లో ఓ హాస్టల్లో ఉంటూ షామీర్పేటలోని ఓ రిసార్ట్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. జీతం జల్సాలకే సరిపోయేది. ఎలాగైనా ఓ క్యాబ్ కొనుక్కుని డ్రైవర్గా స్థిరపడాలనుకున్నాడు. ఓ డ్రైవింగ్ స్కూల్లో చేరి డ్రైవింగ్ నేర్చుకున్నాడు. సొంత కారు కొనాలన్న ఆశతో మళ్లీ దొంగ అవతారమెత్తాడు. చోరీ సొత్తు అమ్మి కారు కొందామనుకున్నాడు. మెట్పల్లి, కోరుట్ల, కరీంనగర్లో చోరీలు చేశాడు. ఈసారి సీసీ కెమెరాలకు దొరికిపోయాడు. కరీంనగర్ 1 టౌన్ పోలీసులు నిందితుడిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు.
ఈ మూడు అఫెన్స్లకు సంబంధించిన 28.5 తులాల బంగారం ఆభరణాలు ఈరోజు రికవర్ చేసినాము. ఇతను ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇతను జస్ట్ 20-year-old boy. 2014 నుంచి ఇతను దొంగతనాలు అలవాటు చేసుకున్నాడు. ఇతను చేసినటువంటి ఆభరణాలు కూడా మొత్తం ఇంటాక్ట్గా దగ్గర పెట్టుకొని ఇవి అన్ని అమ్మిన తర్వాత ఒక క్యాబ్ కొనుక్కొని క్యాబ్ డ్రైవర్గా బతుకుదామని చెప్పి అనుకున్నట్టు చెప్పినాడు.
రెండుసార్లు జైలుకి వెళ్లొచ్చిన చందులో పరివర్తన వచ్చి మంచి మనిషిగా మారతాడనుకుంటే కారు కొనాలనుకుని చోరీలు చేసి మళ్లీ జైలుకెళ్లాడు. పిల్లల పెంపకంపై తల్లిదండ్రులు దృష్టి పెట్టకపోతే జులాయిగా మారి చివరికి జైలుకెళ్లే పరిస్థితి వస్తుంది.